హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు ఫస్ట్ టైంగా చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్క కొటేషన్ అనేది మీకు వస్తుంది. ఈరోజు కొటేషన్ వచ్చేసి నువ్వే నా బంగారం. ఓయ్ బంగారం, నువ్వంటే ఎందుకో ఈ పిచ్చి అని అడిగితే అది సమాధానం లేని ప్రశ్న అవుతుంది బంగారం. నా దగ్గర నీకోసం ఏం చేస్తానో అని చెప్పడానికి నా దగ్గర ఉన్న చెప్పలేనన్ని పదాలు ఉండేవి. పదాలు కూడా ఇప్పుడు నీ గురించే చెప్పలేక బాధపడుతున్నాయి బంగారం. ఎందుకంటే మేము సరిపోమంటున్నాయి బంగారం. కానీ చెప్పడానికి మాత్రం నేను ప్రతి క్షణం పరితపిస్తూనే ఉంటాను బంగారం. ఎందుకంటే నా ప్రతి ఆలోచన కూడా నువ్వే బంగారం. I love you. నా కొటేషన్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్.